తిరుపతిలో అలివేలు మంగమ్మ ఆలయం ముందర చాలామంది ఆడవాళ్ళు టెంకాయలు అమ్ముతూ తామర పూలు అమ్ముతూ మీకు కనిపించే ఉంటారు. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అంటే, భక్తులు ఇలా లోపలికి వెళ్ళడానికి వాళ్ళ ఆతృతలో వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళేమో కవర్లను పట్టుకొని మింద మిందకు వస్తూ ఉంటారు. మేడం తీసుకోండి, టెంకాయలు తీసుకోండి, తామర పూలు తీసుకోండి, అమ్మవారి దగ్గరకు వచ్చినారు కదా, అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వుని తీసుకొని వెళ్ళండి అనేసి చెప్తూ ఉంటారనమాట. మనం కూడా సెంటిమెంట్గా ఫీల్ అయ్యి అవును కదా అమ్మవారి దగ్గరికి వచ్చినాం కదా తామర పువ్వు తీసుకుందాము, టెంకాయ తీసుకుందాము అనేసి తీసుకుంటాం. అయితే ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకొని వెళ్ళిన ఆ టెంకాయ అయినా సరే తామర పువ్వు అయినా సరే ఈవెన్ లోపలికి కూడా ఎంట్రీ చేయనీరు, బయట చెక్ చేస్తూ ఉంటారు కదా, అక్కడే వాళ్ళు మీ దగ్గర ఉన్న కవర్ని తీసుకుని గంపలో అయితే వేసేస్తుంటారు. నా మ్యారేజ్ అయినా ఫస్ట్ టైం నేను అమ్మవారి టెంపుల్ పోయినప్పుడు అలాగే నా దగ్గరకు వచ్చి తీసుకోమ్మా అంటే తీసుకున్నా. తీసుకున్నప్పుడు వాళ్ళకి క్వశ్చన్ వేశారు, లోపల తీసుకుంటారా అంటే హా అమ్మ తీసుకుంటారు అనేసి అన్నారు. బట్ నిజానికి లోపల చెక్ చేస్తారు కదా, అక్కడే మనతో ఉన్న కవర్స్ అన్ని తీసుకొని గంపలోకి వేసేస్తారు, లోపలికైతే అలో చేయరు. నాకైతే చాలా బాధేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇంకా నేను టెంకాయ అండ్ తామర పువ్వు అయితే తీసుకోలేదు. మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందో కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.